హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది అరవిందాచారి యూట్యూబ్ ఛానల్. రావణుడు రావణ్ణి చంపాక శూర్పణఖకు ఏమైంది తెలుసా? మీరు ఈ కథలో మనం తెలుసు. నా వీడియో కింద ఉన్న రెడ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ముందుగా మనం కథలోకి వెళ్దాం. రామాయణం గురించి అందరికీ తెలుసు కదా. అందులో శూర్పణఖ అనే పాత్ర ఉంటుంది. ఆమె గురించి అందరికీ తెలుసు. రాముణ్ణి చూసి మోహించిన శూర్పణఖ ముక్కు చెవులకు లక్ష్మణుడు కోసి పంపిస్తాడు. దీంతో శూర్పణఖ తనకు జరిగిన పరాభవాన్ని సోదరుడు రావణునికి చెబుతుంది. అయితే ఈమె కథ అక్కడితోనే అయిపోలేదు, ఇంకా ఉంటుంది. రామాయణంలో శూర్పణఖకు అలా పరాభవం జరిగిన తర్వాత చివరకు ఆమె ఏమవుతుంది అని ఎప్పుడు ఎవరూ తెలుసుకోలేదు. అదే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణంలో రాముడు సంహరించాక తిరిగి సీత లక్ష్మణుడు వానర సైన్యంతో కలిసి అయోధ్యకు చేరుకుంటాడు కథ. అప్పుడు అయోధ్యకు కొన్ని సంవత్సరాల పాటు రాముడు పాలిస్తాడు. అయితే సీత గర్భవతిగా ఉన్న సమయంలో బయట ప్రజల వాక్యాలను దృష్టిలో ఉంచుకొని రాముడు మళ్ళీ సీతను అడవులోకి పంపుతాడు. ఆ సమయంలో శూర్పణఖ అక్కడే తన అన్న రావణుడు ఇచ్చిన అరణ్యంలో నివాసం ఉంటుంది. అయితే అరణ్యానికి వచ్చిందని రాముడు ఆమెను వదిలించుకున్నాడని శూర్పణఖకు తెలుస్తుంది. దీంతో ఆమె సీతను చూసేందుకు ఆమె కుటీరానికి వెళ్తుంది. సీత దగ్గరికి వెళ్ళిన శూర్పణఖ సీతను ఉద్దేశించి చివరకు నీకు ఒకప్పుడు నాకు పట్టిన గతే పట్టింది చూశావా, రాముడు నిన్ను వదిలించుకున్నాడు, అతను నిన్ను మోసం చేశాడు, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది, నా జీవితంలాగే నీ జీవితం కూడా నాశనమైంది అంటూ శూర్పణఖ సీతను ఆడిపోసుకుంటుంది. అయితే సీత అందుకు ఏమాత్రం స్పందించదు. పైగా ముఖంపై చిరునవ్వుతో ఉంటుంది. అనంతరం తన కుటీరంలో ఉన్న కొన్ని పండ్లను శూర్పణఖకు తెచ్చి ఇస్తుంది. తర్వాత సీత, నువ్వు పాపం చేశావు కాబట్టి నీకు ఆ శిక్ష పడింది, పాప ఎప్పటికైనా శిక్ష పడుతుంది, ఇక్కడ నాకు జరిగింది నా కర్మ ఫలితం, విధి ఎలా ఉంటే అలా జరుగుతుంది, అందుకు చింతించకూడదు, మనల్ని అవతలి వారు ప్రేమించకపోయినా సరే మనం మాత్రం ప్రేమించడం ఆపకూడదు, నువ్వు ఒక ఇకనైనా బుద్ధి తెచ్చుకొని జీవించు, లేదంటే నీ కోపమే నిన్ను ఇతరులకు ఆహుతి చేస్తుంది అని అంటుంది. దీన్ని నిష్ఠాస్తురాలైన శూర్పణఖకు ఏం చేయాలో అర్థం కాదు. సీత మాటలు అర్థమైనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనంతరం మళ్ళీ ఆమె పాత్ర రామాయణంలో రాదు. ఇది శూర్పణఖకు సంబంధించిన ముగింపు కథ.